నమస్తే, నేను మీ సతీష్. రాబోయే సార్వత్రిక ఎన్నికలకి ముందే జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్ ఇచ్చేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు సిద్ధమవుతా ఉన్నారా అంటే తాజా పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. ఏదైతే ఎన్నికలు రాబోతా ఉన్నాయి, సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి, ఆ ఎన్నికల కంటే ముందే జగన్మోహన్ రెడ్డికి ఒక ఎదురు దెబ్బ ఇవ్వాలి అని చెప్పేసి అని దానికి తగ్గ పావులు కూడా చంద్రబాబు ఇప్పటి నుంచే కదుపుతున్నట్టుగా అయితే మాత్రం జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏ విధంగా ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారు షాక్ ఇవ్వబోతా ఉన్నారు అంటే, సరిగ్గా ఏడాది క్రితం చూసుకుంటే గత మార్చిలో ఏదైతే ఎమ్మెల్యే కోటాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే వైసీపీ తరఫున ఏడుగురు అభ్యర్థుల్ని బరిలో నుంచోబెట్టి ఎక్కడైతే ఆ రోజున అన్ని స్థానాల్లో కూడా గెలుపొందేందుకు ఆయన కొన్ని వ్యూహాలు రచించారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది సభ్యులతోటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే ప్రతిపక్షానికి పరిమితమైంది. అయితే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పంచుమర్తి అనురాధ గారిని అభ్యర్థిగా నిలబెట్టారు. అయితే ఒక ఎమ్మెల్సీని ఎన్నుకోవాలి అంటే ఇరవై రెండు ఓట్లు ఉండాల్సినటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు సభ్యుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. ముఖ్యంగా చూస్తే కర్ణం బలరాం కావచ్చు, వాసుపల్లి గణేష్ కావచ్చు, అదేవిధంగా మద్దాలి గిరి కావచ్చు, అలాగే Vallabhaneni Vamsi. ఈ నలుగురు వెళ్ళిపోవడంతో తెలుగుదేశం పార్టీకి కావాల్సినటువంటి బలమైతే లేకుండా పోయింది. మరి అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెట్టడం పైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో విమర్శలు చేసింది. అదే సమయంలో అభ్యర్థులు ఏదైతే అభ్యర్థిని గెలిపించుకోవడానికి
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
సంఖ్యాబలం లేకపోయినా కూడా తెలుగుదేశం పార్టీ కేవలం రాజకీయ కోణంలోనే అభ్యర్థిని నిలబెట్టి ఈ రోజున అబాస్పాలు అవడానికి కూడా సిద్ధమైంది. అభ్యర్థుల్ని అంటే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి పంచుమర్తి అనురాధాన్ని కూడా అవమానిస్తున్నారు అంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. కానీ అక్కడే chandrababu naidu గారు తన చాణక్యాన్ని చూపించారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి ఒక నలుగురు వ్యక్తులు అంటే ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు కొంతమంది వ్యక్తులు ఆ పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా వ్యతిరేకతతో ఆయన పైన తిరుగుబాటు చేసి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓట్లు వేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో సంఖ్యాబలం ఏదైతే ఆ ఒక నలుగురు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడంతో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయితే కనుక అక్కడ ఆ ఎన్నికల్లో గెలవడం జరిగింది, అంటే విజయం సాధించడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డికి ఆ రోజున ఒక ఊహించని షాక్గా తయారైనటువంటి విషయం. ఆ అంశంతో జగన్మోహన్ రెడ్డి గొంతులో ఏదైతే వెలక్కాయ పడ్డట్టుగా కూడా ఆ అంశం ఆయనకి పరిణమించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే ఆ ఎన్నికలు జరిగినటువంటి విధంగానే ఇప్పుడు ఏదైతే రేపు మార్చిలో రాజ్యసభకు సంబంధించినటువంటి మూడు స్థానాలు, ఒకటి ఏదైతే సీఎం రమేష్, అలాగే గరికపాటి రామ్మోహన్ రావు, అలాగే కనకమేడల రవీంద్ర కుమార్ గారు, వీళ్ళ ముగ్గురిది కూడా టర్మ్ పూర్తయిపోయి ఆ స్థానాలకు గాను ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ రాజ్యసభ సభ్యుల్ని ఎన్నుకునేందుకు ఎన్నికలైతే జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ కూడా ఒక అభ్యర్థిని అయితే గనక బరిలో నించోబెట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంది. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి సంఖ్యాబలంతో మూడు కూడా మేమే గెలుస్తాము అన్న ధీమానైతే వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆశల మీద నీళ్లు చల్లేందుకు ఆల్రెడీ వ్యూహాలు రచించుకుంటా ఉన్నారు. దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే పావులు కదుపుతున్నట్లుగా కూడా కొన్ని పరిణామాలు అయితే మాత్రం ఇప్పటికే చూస్తుంటే అర్థమవుతా ఉంది. ప్రధానంగా ఏదైతే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం నెలకొంది. ముఖ్యంగా ఒక రాజ్యసభ సభ్యుడిని ఎన్నుకోవాలంటే నలభై ఆరు మంది కావాలి. కానీ తెలుగుదేశం పార్టీకి ప్రస్తుతం ఇరవై మూడు మంది మాత్రమే ఎమ్మెల్యేల సంఖ్య బలం ఉంది. ఈ సందర్భంలో మరి chandrababu naidu గారు ఈ రాజ్యసభ సభ్యుడిని నించోబెడితే ఏ విధంగా గెలుపొందుతారు అనేటువంటి అనుమానాలు కూడా కలగవచ్చు. అయితే ఇప్పటికే ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం నెలకొని ఉందో, ఆల్మోస్ట్ దాదాపు పదహారు నుంచి పదిహేడు మంది ఆ పార్టీని వీడి బయటకు వచ్చేశారు. అందులో కొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు, ఇంకొంతమంది కూడా ఇప్పటికే తెలుగుదేశంతో టచ్లో ఉన్నటువంటి క్రమంలో వాళ్ళంతా కూడా వాళ్ళ నుంచి కూడా కొన్ని డిమాండ్లు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో వాళ్ళకి టికెట్లు ఇవ్వాలనో లేదంటే ఇంకో అంశంగా వాళ్ళకి కొన్ని డిమాండ్లు కూడా పెడుతున్నప్పటికీ చాలామంది దాదాపుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి ఆయన ప్రకటించడంతో అరవై నుంచి డెబ్బై మంది ఈరోజు పార్టీ నుంచి బయటకు వచ్చేస్తారు. కరెక్ట్గా చూసుకుంటే అరవై ఏడు మంది అయితే కనుక ప్రస్తుతం పార్టీ నుంచి టికెట్లు రాదు అనేటువంటి స్పష్టత రావడంతో వాళ్ళందరూ పార్టీని వీడి బయటకు వచ్చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం ఇరవై మూడు మంది బలంతో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇంకొక ఇరవై మూడు మంది జత అయితే మాత్రం ఖచ్చితంగా రేపు రాజ్యసభ ఎన్నికల్లో అభ్యర్థిని అయితే నిలబెట్టి విజయం కూడా సాధించబోతా ఉంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి మరొక మింగుడు పడని అంశంగా తయారు చేసేందుకు తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఇంకొక ఇండిపెండెంట్ని కూడా, ఎందుకంటే దాదాపు ఇట్లాంటి డిమాండ్లతో వచ్చేటువంటి వాళ్ళని తీసుకుంటే రాబోయేటువంటి ఎన్నికల్లో అది కొంచెం వ్యతిరేకంగా కూడా పరిణమించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి నుంచోబెట్టా, లేదంటే కనుక తెలుగుదేశం జనసేనల పొత్తుకు సంబంధించి లేదా ఎవరైనా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి ఉండి ఏదైతే తనకు ఉన్నటువంటి నలభై ఆరు మంది సభ్యుల్ని కూడా ఏర్పరచుకోగలిగినటువంటి వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని కూడా నించోబెట్టి అతన్ని కూడా ఏదైతే ఈ రోజున పార్టీని వీడి బయటకు వచ్చేస్తా ఉన్నారో వాళ్ళందరితోటి కూడా ఆ వ్యక్తిని అంటే ఆ అభ్యర్థిని ఎన్నుకునే విధంగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అయితే కనుక ఒక వ్యూహం రచిస్తున్నట్లుగా కూడా ఒక సమాచారం అయితే అందుతూ ఉంది. మరి ఈ క్రమంలో ఏముంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి మరి అలా చూస్తూ ఊరుకుంటాడా? ఇప్పటికే దీనికి సంబంధించి టెక్నికల్ ఇష్యూస్ కూడా ఉంటాయి కదా. మరి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి పదిహేడు మంది బలం చేకూర్చడానికి వెళ్తున్నారనో లేదంటే ఇరవై మూడు మంది వాళ్ళకి ఆ అభ్యర్థిని నుంచో పెడితే విజయం సాధించేందుకు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా వ్యూహాలు రచిస్తుంది? టెక్నికల్ ఇష్యూస్ చూసుకుంటే వాళ్ళ పైన విప్ జారీ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా. అంటే ముఖ్యంగా ఈ పదిహేడు మంది, గతంలో వచ్చేసినటువంటి నాలుగు మంది, ఈ అభ్యర్థుల్ని ఇరవై ఒక్క మందిని కూడా చూసుకుంటే ఏదైతే వాళ్ళందరూ కూడా పార్టీ వాళ్ళకి టికెట్ ఇవ్వట్లేదు అని చెప్పేసని పార్టీ బహిష్కరించడం వల్ల బయటకి వచ్చేసినటువంటి వాళ్ళు. ఈ క్రమంలో టెక్నికల్ ఇష్యూగా వాళ్ళ మీద పార్టీ విప్ జారీ చేసినా కూడా వాళ్ళనైతే కనుక ఈ రోజున వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండదు. ఎందుకు అంటే పార్టీనే వాళ్ళని తొలగించింది కాబట్టి. ఆ క్రమంలో ఎమ్మెల్యేగా ప్రజాక్షేత్రంలో విజయం సాధించి వచ్చినటువంటి వ్యక్తిగా అతనికి ఏ విచక్షణాధికారం ఉంటుంది, అతను ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలి అనుకుంటున్నాడు, ఎవరి పక్షాన ఉండాలి అనుకుంటున్నాడు అనేటువంటిది అతను నిర్ణయం తీసుకునేటువంటి అవకా అవకాశము ఉంటుంది. అట్ the same time ఆ అధికారం కూడా అతనికే ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే ఇప్పటికే ఒక ఇరవై ఒక్క మంది తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించేందుకు కూడా సిద్ధమై ఉన్నారు. ఇంకా ఎన్నికలకు సమయం ఉంది కాబట్టి ఈ లోపట బేషరతుగా ఎవరైతే పార్టీకి మద్దతు ప్రకటించేందుకు వస్తారో వాళ్ళని కూడా తెలుగుదేశం పార్టీ చేసుకున్నట్లు వాళ్ళకి దగ్గర చేర్చుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు నిలబెట్టేటువంటి అభ్యర్థి అయితే మాత్రం రేపు రాజ్యసభ ఎన్నికల్లో విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. ఇంకో పక్కన చూస్తే ఈ రోజున ఇదే సమయంలో రేపు రెండో అభ్యర్థిని గెలిపెట్టిన అంటే అభ్యర్థిని నిలబెట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించకుండా ఉండేందుకు కూడా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అయితే గనక తన పావులు కదుపుతా ఉన్నారు. అందులో భాగంగానే ముఖ్యంగా ఇప్పటికే నూట యాభై ఒక్క మంది విజయం సాధించారు. అందులో అరవై ఏడు మంది బయటకు వచ్చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండేటువంటి బలం ఎంత? దాదాపు ఎనభై మూడు ఎనభై నాలుగు మంది. అయితే మొదటి నుంచి వైసీపీ కూడా ఇదే ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. ఏదైతే రాజ్యసభ ఎన్నికలు రాబోతా ఉన్నాయో అందులో మూడు స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని నిలబెట్టి విజయం సాధించాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. అందుకే ఇప్పటి వరకు కూడా అభ్యర్థులు చేజారిపోకుండా చూసుకోవాలి అనేటువంటి వ్యూహంతో ఏదైతే లిస్టులు అనేటువంటిది మొదట బయటకు తేలేదు. ఎన్నికలు అయ్యేటువంటి సమయంలో అంటే రాజ్యసభ ఎన్నికలు అయిపోయిన తర్వాత అప్పుడు ఈ లిస్టుల గేమ్ ఆడదామనుకున్నారు. కానీ ఈలోపే జగన్మోహన్ రెడ్డి ఆలోచనలో లేదంటే ఆ వ్యూహాలు ఆ ఎత్తులన్నీ కూడా చిత్తయి ఆయన ఆలోచనలు అన్నీ కూడా బూమరాంగ్ అయిపోవడంతో లిస్టులు అనేటువంటిది ఆళ్ల రామకృష్ణారెడ్డి బయటకు వచ్చిన తర్వాత ఈ లిస్టుల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి రాజకీయం రాజకీయ క్రీడ అనేటువంటిది బయటకు వచ్చింది. ఈ క్రమంలోనే ఆయన టికెట్లు ఇవ్వడం లేదు అనేటువంటి స్పష్టత రావడంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి తోటి మొదలైనటువంటి పరంపర ఆ పార్టీని వీడి బయటకు వచ్చేసేయడం అన్నది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళుగా ఈ రోజున పదుల సంఖ్యలో బయటకు వచ్చేస్తున్నారు. ఈ క్రమంలో ఆ సంఖ్య అరవై ఏడు మందికి చేరింది. నూట యాభై ఒక్క మందిలో ఎనభై నాలుగు మంది ఇప్పుడు ఎనభై మూడు ఎనభై నాలుగు మంది మిగిలినట్లు అవుతుంది. అయినా కూడా ఇప్పుడు ఇద్దరు అభ్యర్థుల్ని నుంచోబెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలి అంటే ఇంకో ఇద్దరు సభ్యుల మద్దతు అయితే గనక వాళ్ళకి కావాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంకో పక్కన చూసుకుంటే ఈ రోజున ఆ ఎనభై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డికి దెబ్బ కొట్టేందుకు వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అంశం ఏమిటి అంటే ఆ నలుగురు ఎనభై నాలుగు మందిలో నలుగురు పైన ఈ రోజున తెలుగుదేశం పార్టీ అనర్హత వేటు సంబంధించినటువంటి నోటీసులు జారీ చేసింది. ముఖ్యంగా ఆ నలుగురు కూడా ఎవరు అంటే గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ గుర్తు మీద రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయిపోయినటువంటి నాయకులు. ముఖ్యంగా చూస్తే కర్ణం బలరాం, అలాగే విశాఖకు సంబంధించినటువంటి వాసుపల్లి గణేష్ కుమారు, అలాగే గుంటూరుకు సంబంధించినటువంటి మద్దాలి గిరి, అలాగే Vallabhaneni Vamsi, ఈ నలుగురి పైన కూడా అనర్హత వేటు పిటిషన్ని వేస్తూ స్పీకర్కి అయితే గనక ఆ పిటిషన్ని అందజేసినటువంటి పరిస్థితి. వెంటనే వాళ్ళపైన చర్యలు కూడా తీసుకోవాలి. ఎందుకు అంటే వాళ్ళు పార్టీ లైన్ని క్రాస్ చేసి ఈ రోజున ఆ పార్టీని వీడి ఇతర పార్టీలో చేరారు. మా పార్టీ గుర్తు మీద చేరి గెలిచి వాళ్ళు ఆ పార్టీలో చేరారు కాబట్టి ఈ నలుగురి పైన కూడా అనర్హత చర్యలు తీసుకోవాలి, అనర్హత వేటు వేస్తూ ఉన్నాము, వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి అంటూ కూడా ఒక పిటిషన్ అయితే కనుక ఈ రోజున వేశారు. ఈ క్రమంలోనే దీన్ని కూడా సాక్ష్యాలతో సహా ఆ పిటిషన్ని స్పీకర్కి అంద అందజేసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో ఖచ్చితంగా ఆ నలుగురు పైన కూడా స్పీకర్ వెంటనే చర్యలు తీసుకుంటే మాత్రం ఈ రోజున ఎనభై నాలుగు మంది సభ్యుల బలం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రేపు రాజ్యసభ ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం ఒక ఘోర పరాభవం ఎదురైనట్లుగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇరవై మూడు మంది సభ్యులతో ఉన్నటువంటి టీడీపీ ఒక్క రాజ్యసభ స్థానాన్ని కూడా గెలిచేటువంటి అవకాశం లేదు అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విర్రవీగుతున్నటువంటి క్రమంలో ఆ జగన్మోహన్ రెడ్డికి ఈ ఎన్నికలకి ముందే ఒక దెబ్బ కొట్టే విధంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అయితే పావులు కదుపుతా ఉన్నారు. ఇందులో భాగంగా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నటువంటి వాళ్ళని ఏదైతే వాళ్ళు ఎవరైతే బయటకు వచ్చేస్తా ఉన్నారో వాళ్ళలో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చేటువంటి వాళ్ళు, అదే సమయంలో ఈ రోజున పార్టీకి బేషరతుగా చేరేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళని ఆ పార్టీలో చేర్చుకుని వాళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డికి అయితే ఒక షాక్ ఇవ్వబోతా ఉన్నారు. అయితే దీనిపైన అనేక అనుమానాలు కూడా కలగవచ్చు. ముఖ్యంగా ఏదైతే పార్టీలోకి వస్తే మరి ఇదంతా కూడా పార్టీకి కొంత వ్యతిరేక పవనాలు వీచేటువంటి అవకాశం ఉంటుంది కదా అని. అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉంది, షరతులతోటి పార్టీలోకి వచ్చేటట్లయితే గనక మేము తీసుకునేది లేదు అని చెప్పి, ఈ క్రమంలోనే బేషరతుగా పార్టీలోకి వస్తేనే మేము పార్టీలోకి తీసుకుంటాము, అదే సమయంలో ఈ విధంగా టికెట్లు టికెట్లు డిమాండ్ చేసి వస్తే మాత్రం వాళ్ళకి స్థానం కల్పించే అంటే పార్టీలోకి తీసుకునేటువంటి అవకాశం కూడా ఉండదు అని తెలుగుదేశం పార్టీ అయితే కనుక చాలా స్పష్టంగా చెప్పేస్తూ ఉంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డిని వీడి ఆ పార్టీలో చేరుతున్నటువంటి వాళ్ళల్లో కొంతమంది అయితే టికెట్లు ఇవ్వాలి అని పట్టుబడుతున్నప్పటికీ ఇంకొంతమంది మాత్రం ఒకే ఆలోచనతోటి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఏదైతే ఆల్రెడీ ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉంది. అందులోనూ ఈ ఐదేళ్ల పట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు లేదంటే ఆయన చేసినటువంటి అరాచకాలు ఇవన్నీ కూడా ఈరోజు నా పార్టీ నాయకుల మెడకు కూడా చుట్టుకుంటూ ఉన్నాయి. ఈ క్రమంలో రేపు ప్రభుత్వం మారడం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి రేపు ప్రభుత్వం మారిన తర్వాత మేము ఏ తప్పు చేయలేదు కాబట్టి, మేము తప్పు చేసినట్లయితే అది దాన్ని కూడా విచారణ చేపట్టండి, కానీ తప్పు చేయని మా మైన మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, అలాంటి ఒక హామీ ఇస్తే మేము పార్టీలోకి వస్తాము అంటూ కూడా చాలామంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అనేక మంది తెలుగుదేశం పార్టీలో పార్టీతోటి టచ్లో కూడా వెళ్తూ ఉన్నారు ఈ నాయకులు. ఈ క్రమంలోనే ఏదైతే ఇరవై మూడు మంది ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ బలం కూడా రేపు రాజ్యసభ ఎన్నికల నాటికి దాదాపుగా యాభై నుంచి అరవై మంది చేరేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే మరి తెలుగుదేశం పార్టీ ఒక అభ్యర్థినే నించోబెడుతుందా, లేదంటే కనుక ఏదైతే ఇందాక చెప్పుకున్నట్లుగా ఒక రెబల్ అభ్యర్థినో లేదంటే కనుక ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని నుంచోబెట్టి ఈ రోజున ఎవరైతే షరతులతో వచ్చేటువంటి వాళ్ళు లేదా తెలుగుదేశంలోకి జనసేనలోకి వచ్చేటువంటి పరిస్థితి లేకపోయినా జగన్మోహన్ రెడ్డిని వీడి బయటకు వస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రెబల్ అభ్యర్థికి అంటే ఆ ఇండిపెండెంట్ అభ్యర్థికి మద్దతు తెలుపుతారా? ఆ ఇండిపెండెంట్ అభ్యర్థికి మద్దతు తెలపడం ద్వారా అతన్ని విజయం అతను గెలిచేలాగా తెలుగుదేశం వ్యూహాలు ఏమైనా రచిస్తూ ఉందా? ఇవన్నీ కూడా స్పష్టత రావాల్సి ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఏదైతే ఈ నలుగురు సభ్యుల మీద అంటే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నలుగురు ఎమ్మెల్యేల పైన అనర్హత పిటిషన్, అనర్హత వేటు వేస్తూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఒక పిటిషన్ ఏదైతే వేసిందో, స్పీకర్కి పంపిందో, దీంతో అయితే గనక రేపు రాబోయేటువంటి రాజ్యసభ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక షాక్ ఇవ్వబోతా ఉంది టీడీపీ. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక అభ్యర్థిని నుంచోబెట్టబోతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా బలం పెరుగుతున్నటువంటి క్రమంలో వాళ్ళకి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతూ ఎవరైతే వస్తున్నారో వాళ్ళ ద్వారా విజయం సాధించేటువంటి అవకాశాలు కూడా చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయి. ఇది మాత్రం రాబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా మారబోతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.